భారతీయ రైల్వే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తమ సేవలను విస్తరించేందుకు శతవిధాలా ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ సికింద్రాబాద్, విశాఖపట్నం సికింద్రాబాద్ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను నడుపుతోంది. అయితే త్వరలో మరో శుభవార్త చెప్పడానికి రెడీ అయినట్లు సమాచారం. త్వరలో భారతదేశంలో ట్రాక్ ఎక్కనున్న వందే భారత్ స్లీపర్ రైళ్లను కూడా ఆంధ్రప్రదేశ్ మీదుగా నడిపేందుకు ప్రణాళికలు రైల్వే శాఖ సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా విజయవాడ నుంచి రెండు మార్గాల్లో ఈ రైళ్లు నడిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలో ఈ విషయంపై రైల్వే అధికారుల నుంచి స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. విజయవాడ డివిజన్ మీదుగా వందే భారత్ స్లీపర్ రైళ్లు నడిపేందుకు రైల్వే అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రాథమికంగా ఎక్కువగా రద్దీ ఉండే విజయవాడ విశాఖపట్నం, విజయవాడ సికింద్రాబాద్ మార్గాల్లో వీటిని ప్రవేశపెట్టే అవకాశం ఉందని సమాచారం. ఇప్పటికే వంద స్లీపర్ క్లాస్ రైళ్లను డిసెంబర్లో ప్రారంభించడానికి రైల్వే శాఖ సన్నాహాలు చేస్తుంది. దీనికి సంబంధించి ట్రయల్ రన్స్ కూడా ఇప్పటికే విజయవంతంగా పూర్తయ్యాయి. ప్రయాణికుల సౌకర్యానికి, భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ వందే భారత్ స్లీపర్ కోచ్లను రూపొందించారు. ట్రయల్ రన్ తర్వాత సీట్లు, బోగీల్లో కొన్ని మార్పులు చేశారు. ఈ అత్యాధునిక రైళ్లు త్వరలోనే అందుబాటులోకి వస్తాయని ప్రయాణికులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ స్లీపర్ రైళ్లు ప్రారంభమైన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రెండు మార్గాల్లో వీటిని అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం ఏపీలో విశాఖపట్నం సికింద్రాబాద్ వందే భారత్ ఎక్స్ప్రెస్ విశాఖపట్నం, సామర్లకోట, రాజమండ్రి, విజయవాడ, ఖమ్మం, వరంగల్ మరియు సికింద్రాబాద్లను కలుపుతూ నడుస్తోంది. ఒక్క మంగళవారం రోజు తప్ప సికింద్రాబాద్ తిరుపతి వందే భారత్ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ మరియు తిరుపతిలను కలుపుతూ కొనసాగుతుంది. ఇవి పగటిపూట ప్రయాణానికి సౌకర్యాన్ని కలిగిస్తున్న రైళ్లుగా. ఇక వందే భారత్ స్లీపర్ క్లాస్ రైళ్లు స్లీపర్ సేవలతో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లకు భిన్నంగా సుదూర ప్రయాణాల కోసం పడుకొని ప్రయాణం చేసేలాగా రూపొందించబడినవి. ఏపీలో రెండు మార్గాలకు ప్రతిపాదనలు ఉన్న నేపథ్యంలో ఏ మార్గాల్లో వీటిని ఇస్తారనేది త్వరలో తేలనుంది.